హలో అండి, welcome to our channel. ఈరోజు సింపుల్గా ఎలాంటి మసాలా లేకుండా సొరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం అయితే ముందుగా ఒక సొరకాయ అయితే తీసుకున్నానండి. దాన్ని మంచిగా పై పొట్టు అయితే మొత్తం శుభ్రంగా అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అయితే, కర్రీ ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అయితే కట్ చేసుకోవాలండి అన్నీ. కర్రీ అయితే ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చాలా టేస్టీగా వస్తుందండి కర్రీ. అన్నీ వేసి చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకోవాలి. అన్నీ అయితే కట్ చేసుకున్నానండి. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె గ్యాస్ పైన పెట్టుకోవాలి. కొద్దిగా గిన్నె వేడెక్కుతుండగానే సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. మీకు కర్రీకి సరిపడా ఆయిల్ వేడెక్కుతుండగానే ముందుగా శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అయితే తీసుకున్నానండి తాలింపుకు పోపు గింజలు. అవి వేసుకొని మంచిగా కలుపుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్స్ అండ్ కరివేపాకు అయితే తీసుకోవాలి. అవన్నీ మంచిగా వేసుకొని కలుపుకోవాలి. అవి మంచిగా బ్రౌన్ కలర్ వస్తున్నా కానీ కొద్దిగా అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వండి. మంచి కలర్ వచ్చే వరకు 1 మినిట్ సరిపోతుంది. అలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసరికి మీరు ఇంకా అదైతే ముందుగా కట్ చేసుకుని సొరకాయ పీసెస్ అయితే అందులో అయితే వేసుకోవాలండి కర్రీలో. ఇలా వేసుకొని అయితే మొత్తం కలుపుకోవాలండి. ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే తీసుకున్నాను. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఈ టైంలో మనకు కారం వేసేటప్పుడు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకోవడం వల్ల మనకు సొరకాయ అనేది తొందరలో మగ్గుతుందండి, తొందరలో ఉడుకుతుంది. దాని గురించి అనేసి ఇప్పుడు వేసాను. అలా ఉప్పు వేసుకొని అయితే ఒకసారి కలుపుకోండి. మొత్తము కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వండి. ఇంకా ఈ కర్రీలో మనం వాటర్ పోయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. వాటర్ అనేది అదే వస్తుంది సొరకాయ కర్రీలో. కాయలు లేతగా ఉంటే ఇంకా ఎక్కువ వాటర్ అనేది వస్తుందండి. ఒకవేళ ఆప్షనల్ అండి, మీకు పోసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు అండి. నేను ఇక్కడైతే వాటర్ అయితే ఏం తీసుకోలేదు. ఇందులో అయితే నేను పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. ఒట్టి కారం అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. పచ్చిమిర్చితో అయితే ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి ఒక టమాటా అయితే నేను రెండు ఒకేసారి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అవుతుందండి ఆయిల్లో. టమాటా వేసినాకైనా వేసుకోవచ్చు, ఇలా రెండు ఒకేసారి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకొని పక్క పెట్టాలి.
ఇలా అయితే మనకు మొత్తం మంచిగా మగ్గిపోయిందండి. మీకు వాటర్ కావాలంటే కొద్దిగా అయితే వేసుకోండి. ఫైనల్ అయితే అయిపోయిందండి కర్రీ. ఇంకా లాస్ట్లో అయితే నేను కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇందులో అయితే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ అయితే మసాలాలు ఏమి అల్లం కానీ అల్లం పేస్ట్ కూడా ఏమీ వేయలేదు. ఇంకా అయితే వేరే బౌల్ అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. అన్నంలో కానీ చపాతీలో కానీ పూరీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.